బాత్రూమ్ లేసుడు అయిపోయింది, ఇప్పుడు kitchen లేసు. ట్యాంక్కి ఇట్లా కట్టించినాము, ఇట్లా పెట్టించిన కింద మొత్తం లైన్ పెట్టించిన. ఒక దోస్తులందరికీ నమస్తే, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగానే ఉన్నా. నిన్న 2 బాత్రూమ్లు వేసిపోయారు కదా, ఇవాళ కింద వేస్తారు అనమాట ఫ్లోరింగ్ tiles. ఇవాళ ముగ్గురు వచ్చిర్రు. ఒక పని అతన్ని పిలిపించుకున్నా అడ్డమీదకెంచి, 2-3 సార్లు వచ్చిండు. అతనికి ఫోన్ చేస్తే పొద్దుగాల వచ్చిండు అన్నట్టు. 800 అడ్డమీదకెంచి వస్తే మీకు కూడా తెలుసు కదా. 9 గంటలకు వచ్చి 5 గంటలకు గంట కొట్టినట్టు దిగిపోతారు. పైసలు కూడా ఎంబటే ఇచ్చేసేయాలి, 800 అట్లా ఉంటుంది. మళ్ళీ బస్ కిరాయి 20 రూపాయలు. ఆడాడ కంకర పోసేది ఉంది, అంటే కింద tiles వేస్తారు కదా, కంకర పోసేది ఉంది. ఇంకా బయట కూడా మెట్ల కాడ కూడా కంకర పోసేది ఉందంట. అందుకే కూలతని పిలిపించుకున్నా. కొన్ని కడమ పనులు కూడా అయితే కదా అనుకుంటున్నా. ఇప్పుడైతే tiles ఆపస్ ఇచ్చి రావాలి నేను మా ఆయన దుకాణం పోయి. నిన్న మొన్న తెచ్చినాం కదా, ఎక్కువైనాయి అన్నట్టు. మళ్ళీ కొన్ని సరిపోతలేవు. ఇప్పుడు ఇవాళనేమో కిచెన్లో tiles వేస్తుర్రు, బాత్రూంలో కింద ఫ్లోరింగ్ tiles వేస్తుర్రు. ఇంకా గ్రానైట్ ఉన్నది కదా, కిటికీలకు నిన్నటి వీడియోలో కట్ చేసిరని చెప్పిన కదా, మోడలింగ్ చేస్తారు అనమాట. అంటే చేయి దాకినా కుచ్చుకోకుండా మోడలింగ్ చేస్తారు కదా, మీకు తెలిసే ఉండొచ్చు, తెలియని వాళ్ళ కోసం వివరంగా చెప్తున్నాను అన్నట్టు. మళ్ళీ ఏమనుకోకురి, మళ్ళీ కామెంట్లలో అరుచుకోకురి ఇట్లా గట్లానే. చాలామంది నువ్వు గట్ల మాట్లాడుతున్నావు అక్క అని అంటారు. మాది తెలంగాణ గిట్లనే ఉంటుంది. తెలంగాణలో మేము ఏందనుకుంటారు మీరు, మా భాషలు గిట్లనే ఉంటాయి. మీరిది కూడా ఒక భాష ఉంటుంది కదా, మీ భాష కూడా మాకు వేరే అనిపిస్తుంది, కొత్తగా అనిపిస్తుంది. ఎవరైనా ఎవరి భాష వాళ్ళది. మీరు ఇట్లా మాట్లాడాలి అట్లా మాట్లాడాలని చెప్పవలసిన అవసరం లేదు. ఎట్లా మాట్లాడాలో మాకు తెలుసు. అంటే కొంతమంది చెప్తారు అనమాట, మీరు మాట్లాడే విధానం వేరే ఉంది, మంచిగా లేదు, మార్చుకోండి అంటే. నేను మీకోసం నేను ఎందుకు మార్చుకుంటా చెప్పండి? నా భాష నాది, మీది మీది, అంతే. ఇక ఎక్కువ నేను వాదించదలుచుకోలేను. బాగుంది గోదాం. కొన్ని tiles ఆపసీసానికి వచ్చినాం నేను మా ఆయన. ఇదిగోండి దుకాణం బయట చూపించిన 2-3 సార్లు. ఇవన్నీ tiles నెంబర్లను బట్టి డబ్బాలు తీస్తారు అన్నట్టు. దుకాణంలోనేమో షో పీసులు ఉన్నాయి కదా, దాని మీద నెంబర్లు ఉన్నాయి. నెంబర్ రాసిస్తే చిట్టి తెచ్చి వీళ్ళు మాకు ఇస్తారు అన్నట్టు. మా ఆయన కొలువు కోతం టైం అవుతుంది, దెబ్బ దెబ్బ తీసుకోవచ్చు. ఇవన్నీ టైల్సే. అబ్రే, ఇవన్నీ నెంబర్లను బట్టి డబ్బాలను బట్టి పేర్లను బట్టే గుర్తుపట్టుడు. పెద్దగా ఉంది కూడా. మేము 4 డబ్బాలు ఆపసిస్తానికి వచ్చినాం, కొంట పోతున్నాం. జరసేపు అయితే ఇక నాకు కూడా కష్టమే కదా మా ఆయన పోతే, అందుకే జల్దీని వచ్చినాం అన్నట్టు. స్కూటీ కూడా ఉంది కదా, జర తీసుకోవటానికి బాధ కాదని దాన్ని దంట కొంట పోతున్నాం.
రేపు 350 కదా,
ఎంత గోడామే
350 అని చెప్పినావు, కత్తాలు ఆడుతున్నా రాను. ఏడుంది నంబర్? ఇల్లు రెండు తీసుకున్నావా ఒకటే తీసుకున్నావు? మొన్నటి తీయడాడు ఇయ్యడంటనా?
రోడ్ ఇది, నర్సాపూర్ పెద్ద రోడ్డు.
నాలుగు నాలుగు.
అది 150, 150 ఏంది?
హెచ్ఎల్ ఒకటి, డార్క్ ఒకటి.
సరే.
ఇవి రెండు ఒకటి.
సరే.
చూస్తూ ఉంటే చూడండి.
చూపించండిలే.
అదే.
ప్యాక్ ఎంత?
అవే ఉంటాయి మేడం. ఎట్లా అంటే ఎక్కడన్నా మీరు రిటర్న్ వచ్చింటే కదా, వాళ్ళు ప్యాక్ చేసుకొని వచ్చినప్పుడు
50 రూపాయలు రెండు.
మొన్న మిస్టేక్ అయ్యింది.
ఐడి కార్డుకి 100, 150, ఇంకో 150 ఆడ శ్రీదేవిలా కట్టినది 200 లేని.
అదే అట్లా ప్యాక్ చేసేటప్పుడు మిస్టేక్ అవుతుంది అంతేగాని.
ఒకటే శబ్దం వస్తుంది. మోడలింగ్ చేస్తుంది కదా మిషన్తోని గ్రానైట్ని, ఒకటే సౌండ్ వస్తుంది అన్నట్టు. అందుకే వీడియో కూడా ఎక్కువ తీయలేకపోతున్నా. పదార్థంనేమో కింద ఆడాడ ఎక్కువ గోడ కింద సపోర్ట్ పెడతారు కదా ఇటుకలు, అవన్నీ వగలగొట్టమని చెప్పేసి వచ్చిన. చాయ్ పెడుతున్నా ఇప్పుడు. పాల ప్యాకెట్ తెప్పించిన 30 రూపాయలు పెట్టి ఈ చాయ్ పెట్టమని చెప్పిర్రు. చాయ్ కూడా 2 సార్లు వీళ్ళకు, 11 గంటలకు ఒకసారి, 4 గంటలకు ఒకసారి. గరం చేసి పెట్టిన, ఇక్కడ చాయ్ పెడుతున్నా. ఇంకా బాసన్లు బట్టలు ఉన్నాయి, చేస్తా. ఇవాళ కాలీఫ్లవర్ కూర వండిన. ఆయన పోయిండు ఇప్పుడే. బండలు తెచ్చినాం అన్నట్టు, tiles తెచ్చిచ్చి ఎంబటే పోయిండు టిఫిన్ కట్టంగానే. అంతా కచ్చర కచ్చర ఉంది. ఇక చూసుకుంటా తర్వాత పని. పని మెల్లగైనా సరే కానీ నాకు కొత్తింట్లో పని కావాలి కుదిరేటట్టు అనుకుంటున్నా. చాయ్ పెట్టి తీసుకొస్తున్నా. ఇక మోడలింగ్ అంటే ఇక ఇట్లా చేస్తున్నా అనమాట. ఇక ఇక్కడనేమో ఇట్లా ఉంది కదా, ఇక ఇట్లా తెలంగాణ కోసమే చూపిస్తున్నా. మిషన్ ఒకటే కానీ కొన్ని బ్లేడ్లు మార్చి సరిపోతుంది. ఇట్లుంటుంది బ్లేడ్లు. చాయ్ లేలో భయ్యా, చాయ్. ఇక్కడ చూపి, అది అది చూపి అంటే వాడు వినిపించుకుంటలేడు. ఒకసారి చూపి. అది మోరికాడ పెడతావా? ఆడ జర స్లో బాగా వేయి మోరికాడ. ఇంతవరకు వేసిన tiles. అది వెస్టర్న్ కుండీ వస్తుంది. ఇది ఇట్లా చాయలు తీసుకుంటారు వీళ్ళు. అదే ఇదేంది డస్ట్ సిమెంట్ వాడుతారు అనమాట వీటి కిందికి వేస్తానికి. తెల్ల సిమెంట్ ఇగో ఇది పర్లాలో పెట్టడానికి. నిన్న మీద పెట్టేసిర్రు, ఇలా కింద పెడతారేమో. కంకర వేపిస్తుంది ఇప్పుడు బెడ్ లాగా, అట్లయితే గట్టిగా ఉంటుందంట.
मैं इम्तियाज वहाँ करेंगे वो थे कमरोल में करता था मैं पहले, जो कमरोल पहले से कमरोल में खा सामान आता था मैं।
ఇదంతా ఇప్పుడు ఇదంతా ఆ గోడ వరకు
अब ये पीछे में
బాత్రూంలో ఈడ వేపిస్తున్నా.
सामान है सामान जेसीबी का लेने गया था।
ఇక్కడ tiles ఇగో ఇంతవరకు వేసిర్రు. ఇప్పుడు ఇవన్నీ వేస్తారంట. ఇక సిమెంట్ ఇది చూడు మున్వర్, సిమెంట్ ఇక్కడ ఉంది.
अभी बस करता ले काम सामान जरा बहुत में आता नहीं।
सामान है मेरे
ఇక్కడ వాళ్ళ కొట్టించిన పని అతను రాగానే పగల కొట్టిండు.
सामान है रखत ना सामान गद्दा गिद्दा मशीना मोल्डिंग मशीना कटिंग सब सब उतरता सामान।
చెత్త లేకుండా ఉంచితేనే మంచిగా ఉంటుంది కదా అనుకుంటున్నా నీట్గా.
क्या कर रहे हैं?
दिया दिया था।
ఇదేమో వాషింగ్ మిషన్కి మోరి.
बच्चा
ఈ రింగ్లకే ఇచ్చిన అనమాట. డ్రైనేజ్ ఇంకా రాలేదు కదా, అది కూడా ఈ రింగ్లకి ఇచ్చిండు.
वो पहले जैसे वो इस रूम में हैंगे, वो जाकर होंगे आज कर लेगा था।
రెండు వరుసలు ఉన్నాయి రింగులు, ఈడ 8 ఆడ 8.
बात करो शाम को ऊपर चलो।
शाम में करो बात करेंगे तू ले जाने वाले दादा देखो जरा अच्छा वो ये चिंगो हाथ देख ले वो कर ले
ఈ బాత్రూమ్ కూడా 2 సార్లు వేస్తేనే కుదిరింది పని, లేకపోతే ఇట్లా ఎత్తుగా తాకేది చెత్తకు మనిషి నిలబడితే.
टमाटर कर रहे हैं, 4 तारीख तक कर रहे हैं।
मैं यूट्यूब
kitchen tiles design చూపిస్తా.
गिदलूर पार हो जाना तो नहीं गिदलूर खंभों के बीच में क्या
ఇదిగోండ్రి, గోధుమ కలరే ఉన్నాయి. ఇట్లా ఒకటి ఆడోటి ఆడోటి వస్తుంది ఇది.
हाँ साइज है तो भी गिदलूर को से जाना कमरोल को
ఇదేమో ఇంకా ఇట్లా రెండే డిజైన్లు.
होंगे गए
గీతల్లాగా మంచిగా ఉంటాయి కదా అని ఇట్లా తెప్పించినాం. ఈ గీతలు లేకుండా చూసినాం కానీ దొరకలేవు.
गाड़ी भी गाड़ी है
ఇక ఇవే జర నయం అనిపించింది మిగతా వాటికంటే.
दो दो दे दो गाड़ियाँ बस आएगा नहीं गाड़ी लेके क्या
ఇది అంత వేస్తారంట. గ్యాస్ బండ ఎంతవరకు ఉంటే అంతవరకు వేస్తారంట kitchen tiles.
वो दो भी पड़ेगा लेकिन ये जैसा है उसके लिए पलता है।
ఇగో ఇక్కడ వరకు అట్లయితే లుక్ మంచిగా ఉంటుందంట. ఇక్కడ సెల్ఫ్లు పెట్టమన్నాం కానీ ఇగో ఇట్లున్నాయి కదా, అట్లాంటివి గ్రానైట్తో చేసినాయి. tiles వేసినాక పెట్టొచ్చు అని అంటుర్రు. ఇప్పుడు ఎంత చెప్పినా కూడా పెడతలేరు. తర్వాత జాయింట్ వస్తుంది ఆడ పెట్టొచ్చు అక్క అని చెప్తుర్రు. సరే మీకు నచ్చినట్టు వేయండి అని చెప్తున్నా, మంచిగా వేయాలని చెప్తున్నా. ఇగో ఇది మేము ఇప్పించింది నిన్న గ్యాస్ బండ. సింక్ కూడా చాలామంది స్టీల్ది పెట్టించుకోరు అక్క అని కామెంట్లో పెట్టి నిన్న వీడియోలో. మా ఆయన కూడా అదే అనుకుంటుండు, చూడాలి ఎంతవరకు అని. మేమైతే మొదలు గ్రానైట్తో చేపిద్దామని అనుకున్నాము, మళ్ళీ నిర్ణయం మార్చుకుంటున్నాం అనమాట. కామెంట్లల్లో కొంతమంది మంచిగా చెప్తారు కదా, అంటే ముందు చూసిన వాళ్ళకు సమజ్ అవుతుంది కదా ఏందనేది. అట్లా అని మేము కూడా వాళ్ళ కామెంట్లని మంచిగాని తీసుకుంటున్నాము. చెప్పిన వాళ్ళందరికీ శనార్థులు, అది కూడా చెప్తున్నా. అడ్డ మీదకేంచి తోలుకొచ్చిన అని చెప్పినా కదా ఒక పని అతన్ని, అతనితోని కంకర మోపిస్తున్నట్టు మొత్తము కింద ఎంత బెడ్ పడుతుంది ఏందనేది చూపించినాం. ఇప్పటిదాకా మోస్తుండు సంచిలో మోయమన్నా. మొదలైతే గంపలా మోద్దామని తీసుకొస్తుండు రెండు, లేదు తైలమే దాలో భయ్యా అని చెప్పిన. అంటే సంచితో మోపిస్తే ఎక్కువ మోయొచ్చు కదా అని చెప్పిన, అంతే, ఎక్కువ కాదు. సంచి అయితే కొంచెం ఎక్కువ వస్తుంది, పని ఎక్కువ అవుతుంది అంతే. మన వచ్చిన మీదికి వద్దు అంటే మాకు తెలుసు కదా ఎవరు ఎంత బరువు మోస్తారు ఏందనేది. ఇది మీ మీద ఓపించినట్టు కంకర ఈ పిల్లల కోసము అప్పుడు ఓపించింది అట్లనే ఉంది. ఇంకో మేస్త్రి మొదలు మేస్త్రి సగం చేసిపోయింది, సగం అడబెట్టిండు. పని ఎవరైనా గిట్లా చేస్తారా? ఇప్పుడు ఫోన్ చేస్తానేమో కొన్ని రోజులు ఆగుండ్రి చేస్తా అంటే ఏమంటాడు విక్రమార్కు సినిమాలలో సగం గుండు కొట్టినట్టు ఉంది కథ ఇది. ఇంత వేసిండు, తర్వాత వేసే అయిపోతుంది కదా ఏక్ దమ్మున. ఇదంతా వేసి ఒక్కనాడు ఇది ఆడ పెట్టేసిండు. గట్లుంటుంది పాత మేస్త్రి పని. ఇక ఏం చేస్తాం, వేగాల్సిందే ఇక. మెడగడ్డ పాము కరవక తప్పుతుందా, గట్లుంటుంది పని.
ఇంకా ఫ్లోరింగ్ చేయమని చెప్పినాము. ఫ్లోరింగ్ సరే అన్నాడు. ఇంకా అది ఎన్ని రోజులు పడుతుంది, ఒక్కొక్కటి ఒక్కొక్కటి యాదకి వచ్చిన కొద్దిగా చేస్తుండు మేస్త్రి. ఇంకా ట్యాంక్కి ఇట్లా కట్టించినాము, మీకు కూడా వర్క్ అన్న ఉపయోగపడుతుంది కదా అని నేను చూపిస్తున్నా అంతే. నీళ్ళు పోయేటట్టు కట్టమని చెప్పినాం. పాత మేస్త్రి కట్టిండి ఇది. ఈ గీంత పని 2 నెలల నుంచి చేస్తున్నాను అనమాట. గట్టిగా చేస్తే 3-4 రోజులు అయిపోయేది. 2 నెలలు ఇంకెక్కువనే అయ్యింది. ఫోన్లు చేసి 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 మా బ్యాలెన్స్ అయిపోతుంది, దినాలు గడిచిపోతున్నాయి. కానీ ఏకదమ్మునే రమ్మంటే రాడనమాట. ఇక ఏం చేస్తాం, ఇట్లుంది ట్యాంక్. 1000 లీటర్లు అది, 3 లేయలదంట, 10 సంవత్సరాలు గ్యారంటీ అని చెప్తేనే తెచ్చినాము. 3500 పడ్డది దీని ధర. నీళ్ళు కిందికైనా పోయేటట్టు చేయమని చెప్పినాం. 5 దిమ్మలు కట్టిండు. ఈ రింగు అలాగ పోసి 10 రోజులకు పెట్టిండు అన్నట్టు. ఇంకో పని అతను పోసి వచ్చిండు. అట్లా సంచిలో నింపి చేయమని చెప్తున్న పని. పూరా ఖతం కరో భయ్యా, పూరా ఖతం కరో. ఇక కొంచెమే ఉంది కదా, ఎట్లా అని ఇది ఫ్లోరింగ్ చేసేటప్పుడు ఇదంతా కచ్చర తీయాల్సిందే, ఇది కూడా ఖతం చేపి అని అంటున్నాం. మీదికి ఎక్కితే దమ్ము వస్తుంది నాకైతే, ఎక్కాలంటే కూడా దగడే. డస్ట్ అక్కడ పోసిన మడికి ఎత్తుకొచ్చుకుంటారు వాళ్ళు బండలోళ్ళు. ఇంకా బాత్రూంలో పడుతుంది డస్ట్ కూడా. ఇన్నే కొంటున్నాం, 500కు టన్ను ఇక్కడ కొంటున్నాం. కిరాయి తప్పుతుంది అన్నట్టు, జరంత దూరమే ఉంది కదా. ఇదంతా ఊడ్చినాము, పన్నతన్ని పెట్టి ఊడ్చిపిచ్చిన. ఇతనే వచ్చిన అనమాట. ఇందాక కంకర మోసి చూడండి, అతనే వచ్చిండు. ఇద్దరం, నేను అతను ఇద్దరం కలిసి ఊడ్చినాం అనమాట. ఒక్క దినం అంతా పట్టింది. మళ్ళా కచ్చరా పడేది పడుతూనే ఉంది. ఇది ఇక్కడ ఊడ్చిన బెడ్లా పోసినాక లెవెల్ చేస్తాడు. ఇది మోడలింగ్ చేస్తుండు ఇప్పుడు. మొన్న నుంచి వస్తారు ఈ ఇల్లు, అక్క అక్క అని మాట్లాడతారు. అట్నే 2-3 సార్లు గీకాలే అయిపోతుంది. ఇవన్నీ వేసిండు, ఇంకా వేయలేడు. ఇవన్నీ చేసిన అన్న అక్కడ పెడుతుండు. ఇక్కడ ఇక్కడ పెట్టిండు.
దీన్ని ఏమంటారు? తెల్ల సిమెంటా? ప్యాకెట్ ఎక్కడ పోయింది అది? తెల్ల సిమెంట్ ప్యాకెట్, తెల్ల సిమెంట్ ప్యాకెట్ నిన్న చూపించిన కదా, అది వేసిర్రు. ఇగో ఈడ పర్రలలో ఇట్లా రుద్దుతుండు. నీళ్ళు పోసి చూపిస్తా అండి ఇప్పుడు చూడాలి.
ఇప్పుడు కాదు, సిమెంట్ తగిలిచ్చి నాకు ఏం చెప్పడానికి కాదు.
ఎప్పుడు చూపిస్తావు మరి?
ఎప్పుడైనా వేసుకోతా, ఇప్పుడు వద్దు.
నీళ్ళు ఇప్పుడు వేయద్దా? మరి నీళ్ళు ఒకసారి వేసినాక తెల్ల సిమెంట్ వేయవా? ఈ పనితో దమాక్ ఖరాబ్ అవుతుంది నాకైతే. ఒకటి కుదిరితే ఒకటి కుదురుతలేదు, పెద్ద రపరపు ఉంది. ఇదంతా తవ్వినాం ఇద్దరం కలిసి, అంటే గడ్డుండే కదా ఇప్పటిదాకా, మట్టి లెవెల్ చేయమంటున్నాం. బయట పోసుడు ఎందుకు, దీని మీదనే కంకర పోస్తే ఒక బెడ్ లాగా. కంకర అసలే తక్కువ ఉంది కదా, దీని మీద పల్సా పోపిద్దాం అనుకుంటున్నాం. బాత్రూమ్ ఏమో ఇంత పని అయింది. కంకర పోసి ఇట్లా డస్ట్ సిమెంట్ పోసిండ్రు, తెల్ల సిమెంట్ రుద్దుతురు.
డబల్ డబల్ పని.
ఎందుకు, ఏమైంది? ఏం డబల్ డబల్ పని?
నేను వీడియోలో చెప్తున్నా అక్క.
డబల్ డబల్ పని దేనికేం డబల్ డబల్ పని?
ఇది ఎవరు కట్ చేసినారు ఇది?
ఎవరు కట్ చేయలేరు, నిన్న వేసిరు కదా మీరు, గడ్డ ఉండే కదా ఈడ.
అవును కదా,
మరి తెల్లని దాకా ఇంకొకరు వచ్చి వేసిపోయారు అనమాట ఇదంతా.
పొద్దున్న ఇంకొకరు, సాయంత్రం ఒక్కరు.
నిన్న గడ్డ ఉండే ఈడ, ఆ పన్నతంతో తీపిచ్చిన అన్నట్టు గడిబిడి అవుతుంది మళ్ళా. ఇప్పటిదాకా నా పనులు చేసుకున్నా, వీళ్ళ పనులు చేస్తున్నారు అన్నట్టు. మీకేం తోలుకొచ్చిన కదా, అతను కూడా పని చేసిండు, బయట చెట్లకు పోపిస్తున్నా అన్నట్టు. అతనేమో ఒక టైల్ పెడుతుండు, కింద వేస్తున్నట్టు tiles, బాత్రూమ్ tiles. లోపల వేసుడు మొత్తం అయిపోయింది, చూపిస్తున్నా. కంకర వాసుడు అయిపోయింది ఇప్పటిదాకా. ఎందాక అయింది మున్ను పని. ఇదిగోండ్రి ఇట్లా వేసి పని పైన అయితే నిన్ననే అయిపోయింది. ఇప్పుడు kitchen వేసుడు అవుతుందా?
అయిపోతుంది kitchen కూడా ఈరోజు.
అవునా? ఏ రాత్రి దాకా మళ్ళీ లైట్లు పెట్టుకుంటే వేస్తావో నాకు సమ్మతి అవుతలేదు. చల్లగా చలికి చంపుతాం మమ్మల్ని కూడా. చీకటి అయినా కూడా వేస్తారు, మస్తు చలి పెడుతుంది ఇక్కడ. ఎక్కడైనా ఉంది చలి, ఇక చలికాలం కదా, జర జల్దీన పోతే మంచిగాని అంతే. చేస్తా అంటే వేసుకోండి ఇక మీ ఇష్టం. కానీ ఇదంతా కంకర వర్షిపించిన అంటే ఏపించిన అని చెప్తున్నా తెలంగాణ భాషలో.
ఇగో గమ్ము పెడుతుండు. ఉష్కే ఎందుకు పెడుతున్నా? ఉష్కే.
వండు.
ఆ?
వండు జారకుండా గ్రిప్పుకి.
అవునా, అట్లా పెట్టాలనా? రేపటి వరకు ఉంటుందా? ఇగో ఇట్లా ఉష్క పోసి పెడుతుండు.
రేపు కాదు, నెల అయినా అట్లనే ఉంటుంది.
ఆ? నెలైనా అట్నే ఉంటుందా? అవునా?
లైఫ్ లాంగ్ అట్లనే ఉంటుంది.
అవునా? ఇతని పేరు గౌస్. ఇగో గంబాటలు ఇది ఒక 1600 అంట దీని ధర. అంత పవర్ఫుల్ ఉంటుంది. ఇక చెట్లకు ఓపించిన ఇక్కడ ఇక్కడ tiles వస్తాయి, ఇవే అవి tiles. బయట ఓపిస్తున్నా, ఇంకా నీళ్ళు పడితే దిగుతుంది కదా అని ఎత్తే ఓపించిన అన్నట్టు. ఈ మొరం కడమలంతా ఇట్లా ఓపిస్తాం. జేసీబీ మాట్లాడినాము, అది జేసీబీతో పోసుడు జర తక్లీఫ్ అవుతుంది కదా అని వద్దని పోయిరాదు కదా అని మనిషిని పెట్టినాం అనమాట. అట్నే అన్ని పనులు అయితే కదా ఇవ్వాల అని ఆడ మీకేం తీసుకొచ్చినాం. ఇక్కడ అయ్యింది. ఇక్కడ కూడా వీలైనంత వరకు పోయమంటున్నా. 5 అయితే దిగిపోతాడు. గంప పారాడెత్తేస్తాడు అనమాట. 5 కాగానే పైసలు కూడా ఇచ్చేసేయాలి చెక్కులాక ఎంబడే. అట్లుంటుంది అడ్డ మీదల పని, టకాటక్. రంగులేసుడు ఆపేయమన్నాము, అతను కూడా వస్తాడు కానీ ఇంకా ఉష్కి అట్లా వస్తుండు. గమ్ అయితే మస్తు పవర్ఫుల్ ఉంది. ధర కూడా అట్లా పడ్డది కదా మళ్ళా. దొడ్డు ఉష్కనే వస్తుండు. గ్రానైట్ని పైకి అనగానే దులిపినట్టు అవుతుంది. ఎంత పట్టాలో అంత పడుతుంది ఆ గమ్ముకు. నాకు కూడా ఈ పనులు ఇట్లుంటాయని తెలియదు, చూస్తున్నాయి అనుభవం. పాటలు పెట్టుకుంటారు వీళ్ళు. ఇక స్పీకర్ ఎంత సౌండ్ వస్తుందో మీకు కూడా చూపిస్తా, పేలిపోతుంది. పాటలు పెట్టు. ఇప్పటిదాకా ధనార్దన్ సౌండ్ ఇల్లంతా. బాత్రూమ్ లేసుడు అయిపోయింది. ఇప్పుడు kitchen లేస్తుర్రు, షురు చేస్తుర్రు అన్నట్టు పని. ఇద్దరు చేస్తారట, ఒక అతను అందిస్తాడట. అడ్డ మీద అతను వెళ్ళిపోతానికి సిద్ధమవుతుండు, ఇంటికి పోతానికి నేను చెప్పేది. ఇప్పుడేమో వీళ్ళు ముగ్గురే వచ్చి ఇవాళ, నిన్ననేమో ఇద్దరు, మొన్ననేమో నలుగురు. నలుగురు వస్తారు అనుకున్నా కానీ రాలేరు, ఎందుకేమో. ఇప్పుడే షిట్ లోపలికి ఒక్కు రక్క అని చెప్తుంది.
ఇంచున్నర పెట్టిండు అంతే సందు. మోడలింగ్ అయిపోయింది. ఇతను కూడా tile వేస్తాడంట ఇప్పుడు, ఇద్దరు కలిసి చేస్తారట. ఈ పనులన్నీ అయిపోయినాయా? అయిపోయినాయా? ఇద్దరు కలిసి tiles వేస్తారు ఇక.
हाँ,
ఇదిగోండ్రి,
दो भी बोलू,
ఒకటి అది ఒకటి ఇదా?
दो बुझ रहे हो, दो पड़ी दो
ఆహా, అట్లొద్దు, గీతలు ఎక్కువ రాని.
ఎందుకు అక్క? ఏంది గీతలు ఎక్కువ రాని?
एक बार दो
ఒకటి అది ఒకటి ఇది గలీజ్ ఉంటుంది.
అట్లా వేయకూడదు అక్క. అట్లా ఎట్లా వేస్తావు?
ఒకటి అది ఒకటి ఇది అంటే ఓవర్ ఎక్కువ కాదు, గీతలు ఎక్కువ రావాలని నేను చూస్తున్నా.
ఇట్లా చూడండి,
ఎట్లా ఇక చూపిస్తుండే ఏందో kitchen tiles చూపిస్తా అంటే తను డిజైన్ ఎట్లుంటుంది అనేది. ఆడోటి ఆడోటి వేయాలి అట్లా.
సేమ్ అదే కదా వస్తున్నది.
అయ్యో, ఇట్లా ఓవర్గా కాకుండా ఇంకుంటుందా?
ఆ ఫ్యూచర్ ఇక్కడ ఇట్లానే ఉంటుంది.
అవునా?
అట్లా ఉంటేనే లుక్ వచ్చేది.
ఏం కొలుస్తున్నా? కట్ చేసుడేనా? కొలిసినా కూడా ఎక్కువ అయిపోతే ఏమో అనిపిస్తుంది నాకు. అవి జగ్గులు, ఇంకేంటి గిన్నెలు, డిజైన్.
ఆ మాట ఫస్ట్ టైం మీరు చెప్తుంటే నేను అది తెప్పించడమే కాదు.
అవునా? పొద్దున ఉన్న మిగిలిన సరే ఏమైతుంది, వాపస్ ఇస్తాం.
నాని ఒకసారి నాన్న పెడితే తీసుకోడు ఆయన.
మొత్తం నానబెట్టిరా?
లేదు హెచ్చలు
दो बार
పెట్టినాము ఇప్పుడే, దీన్ని మారుస్తా ఉన్నాం. ఈడ పని ఉంటాడనమాట. వైర్ పెద్దగా ఉంది. ఇగో ఇట్లా పెట్టించిన, కింద మొత్తం లైన్ పెట్టించిన, ఒకటే లైను. ఇగో ఇట్లా డిజైన్ మార్క్ కొడుతున్నా.
दो एक
भाई थोड़ा प्याज दो, थोड़ा प्याज दो,
जरा
प्याज क्या टाइम है
और है ना।
तो आता मैं जाता।
प्याज दिया हुआ था, ये प्याज दिया देखा।
పైకి లేవాలా టైలు?
400 रे तीनों।
400।
మా ఇంటి పనులు అయినప్పటి నుంచి రెండోది ఇది పాము. ఇది గరుస్తే అయితే మస్తు డేంజర్ అంట. గనేట్ కుప్పలలో కూడా ఒక పాము జొర్రింది అప్పుడు. ఒక పాము వచ్చింది, ఇక గేట్ ముందుకేంచి పోయిందంట పాము కూడా. నేను కూడా చూడలేను. నేను ఇట్లా చాయ్ తీసుకొని వస్తున్నా, ఆమె చూసిందంట నేను చాయ్ తీసుకొచ్చేది కూడా. ఇప్పుడే తీసుకొచ్చి ఉంటే వీళ్ళకు ఒక నిమిషం ఆగి అలా గేట్ ముందుకు పోయిందంట. ఇక ఇట్లుంటుంది.
ఎంత ఏమో ఇక్కడ దగడే ఉంది. ఇక ఏం చేస్తాం, అంత అదృష్టం అనుకోవాలి ఏదైనా. ఎంత దొడ్డుగా ఉంది అది, మచ్చల పెంజరనంట. ఇంతవరకు వేసిపోయిరు వాళ్ళు. పొద్దుగాల వచ్చినాక వేస్తారంట కడమ tiles. ఇక చీకటి అయ్యింది, 7 అవుతుంది అనమాట టైము, చీకటి అయిందని పోయిర్రు. ఇంత కింద అంతా ఒకటే లైన్ వేపిస్తున్నా, ఎక్కువ గీతలు అనిపిస్తాయని. ఇవాళకి ఇది ఇంతే, మళ్ళొక వీడియోతో మళ్ళీసారి కలుస్తా. ఇక ఉంటా మరి దోస్తులందరికీ బాయ్.